హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ప్రపంచమంతా షాక్, ఘోర రైలు ప్రమాదం, పదిహేడు వందల మందికి పైగా మృతి చెందారు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. ప్రపంచంలో ఎక్కువ మంది రైలు ప్రయాణం చేస్తూ ఉంటారు. ఎక్కువ దూరం లేదా ఎక్కువ దూరమైన కూడా రైళ్లు ప్రయాణానికి ప్రాధాన్యతనిస్తారు. ఎందుకంటే సురక్షితంగా తక్కువ ఖర్చుతో ప్రపంచాన్ని చుట్టేయవచ్చుననే ఉద్దేశంతో దీనినే ఎక్కువగా ఎంచుకుంటూ ఉంటారు. అయితే ఈ మధ్యకాలంలో కేవలం ఇండియాలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా ఎక్కువగా రైలు ప్రమాదాలు జరుగుతున్నాయి. చిన్న తప్పు వల్ల జరిగిన రైలు ప్రమాదాల్లో ఎందరో మరణిస్తూ ఉన్నారు. భారత్లో ఇటీవల ఒడిశాలో ఘోర రైలు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఎందరో వారికి ఇష్టమైన వ్యక్తులను కోల్పోయారు. అయితే ఇలాంటి ప్రమాదాలతో పోలిస్తే ప్రపంచంలోనే అత్యంత ఘోరమైన రైలు ప్రమాదం జరిగింది. ఈ ఘోర రైలు ప్రమాదంలో దాదాపు పదిహేడు వందల మందికి పైగా మృతి చెందారు. ఇంతకీ ఘోరమైన రైలు ప్రమాదం ఎక్కడా, ఎప్పుడు వచ్చింది, ఆ విషాద సంఘటన గురించి ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. రెండు వేల నాలుగులో డిసెంబర్ ఇరవై ఆరున హిందూ మహాసముద్రంలో పెద్ద సునామీ వచ్చింది. ఇది యావత్ ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈ భయంకరమైన సునామీ వల్ల ప్రకృతి దెబ్బతినడంతో పాటు ఎందరో మృతి చెందారు. శ్రీలంకలోని తీర ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా నాశనమయ్యాయి. ఈ సునామీ వల్ల ఘోర రైలు ప్రమాదం జరిగింది. The Queen of the Sea అనే రైలు సునామీ వల్ల కూలిపోయింది. దీంతో రైలులోని ప్రయాణికులు దాదాపు పదిహేడు వందల మందికి పైగా కూలిపోయారు. ఇదే ప్రపంచంలోనే అతిపెద్ద రైలు ప్రమాదం. సునామీ కారణంగా పెద్ద ఎత్తున అలలు ఎగసిపడ్డాయి. దీంతో రైలు మొత్తం సముద్రంలో కొట్టుకుపోయింది. తెలవట్ట సమీపంలోని పెరాలియా వద్ద సౌత్ వెస్ట్ కోస్ట్ రైల్వే స్టేషన్లో రైల్వే లైన్లో ఈ ప్రమాదం జరిగింది. ఈ రైలు శ్రీలంక రాజధాని కొలంబో నుంచి దక్షిణ నగరం గాలేకు వెళ్తుంది. ఈ క్రమంలో రైలుని ఎనిమిది కోచ్ల పూర్తిగా దెబ్బతిన్నాయి. క్రిస్మస్ సమయం కావడంతో ఎక్కువ మంది సొంతూళ్లకు వెళ్తుంటే ఈ ప్రమాదం జరిగింది. అలల దాటికి రైలు బోగీలు పూర్తిగా నీటిలో మునిగిపోవడంతో ప్రయాణికులంతా ఒక్కసారిగా చనిపోయారు. దాదాపు పది పదిహేడు వందల మంది ఈ ప్రమాదంలో మరణించారు. అయితే ఈ రైలు ప్రమాదంలో ఎనిమిది వందల మంది వారిని మాత్రమే మృతదేహాలు లభించాయి. మిగిలిన మృతదేహాలు లభ్యం కాలేదు. ప్రపంచ చరిత్రలో ఇదే అత్యంత ఘోరమైన రైలు ప్రమాదం. అయితే ప్రపంచంలో రెండవ అత్యంత ఘోరమైన రైలు ప్రమాదం భారతదేశంలోని జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో బీహార్లో వ్యా ప్యాసింజర్ రైలు బోగీలు నదిలో మునిగిపోయాయి. ఈ ప్రమాదంలో దాదాపు ఎనిమిది వందల మంది ప్రాణాలు కోల్పోయారు. అదేవిధంగా మొదటి ప్రపంచ యుద్ధం సమయంలో ఫ్రాన్స్లో కూడా ఓ రైలు ప్రమాదం జరిగింది. ఇందులో దాదాపు ఏడు వందల మంది మరణించారు.
ఫ్రెంచ్ చరిత్రలో ఇది అత్యంత ఘోరమైన రైలు ప్రమాదం. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.